కృష్ణావతారము, గోకుల ప్రయాణము. వసుదేవునికి దేవకి కాక మరికొందరు పత్నులు గలరు. వారందరూ కంసుని భయించే మధురను వీడి అన్య ప్రదేశాలకు పారిపోయి తలదాచుకునిరి. నందుడు వసుదేవుని మిత్రుడు గోపకుల రాజు. యమునా నది కావల తీరాన్ని గోకులం గలదు. వసుదేవుని భార్య రోహిణి గర్భవతి. కంసుని భయం వల్ల మధురానగరం వీడి గోకులంలో నందుని వద్ద ఉండసాగింది. దేవకీదేవి సప్తమ గర్భాన్ని ధరించినది. భగవానుని అవతారానికి భూమికి తయారు కావలను. యోగమాయను రావించి యోగమాయ, దేవకీదేవి సప్తమ గర్భస్థుడైన సంకర్షణుని రోహిణీదేవి గర్భాన్ని ప్రవేశపెట్టుము. తర్వాత నేను స్వయంగా దేవకీదేవి అష్టమ గర్భవాసుడై జన్మించెదను. నీవు యశోదాదేవి పుత్రికవై జననమందుము. భగవానుని ఆజ్ఞానుసారము దేవకీదేవి సప్తమ గర్భము రోహిణీ గర్భాన ప్రవేశపెట్టబడును. బలరాముడు జన్మించినాడు. మధురలోని వారందరూ దేవకీదేవి గర్భం విచ్ఛిన్నమైందని భావించారు. దేవకీదేవి అష్టమ గర్భం దాల్చినది. భగవానుడు స్వయంగా ఆమె శిశువై జన్మించనున్నాడు. దేవకీదేవి శరీరం ఒక వింత తేజస్సుతో ప్రకాశించుచున్నది. కంసుడు కాపలాను మరింత పటిష్టం చేశాడు. శ్రీ మహావిష్ణువు భాద్రపద మాస శుక్ల కృష్ణపక్ష అష్టమి అర్ధరాత్రి సమయాన దేవకీదేవి వసుదేవుల పుత్రుడే ఆవిర్భవించెను. నీలమేఘశ్యాముడు, శ్యామసుందరుడు, పీతాంబరధారి, చతుర్భుజుడు, శంఖ చక్ర గదా పద్మధారుడు, మణిమయ రత్నమకుట కుండల కేయూర కంకణధారుడు, సర్వాభరణ భూషితుడైన ఆ దేవదేవుని దివ్య సుందర విగ్రహాన్ని దేవకీ వసుదేవులు కన్నులారా గాంచి ఆనందపరవశులైరి. వారి జన్మ ధన్యమైంది. ఆయన శరీరం నుండి వెడలిన కాంతులతో కారాగారమంతా వింత వెలుగుతో ప్రకాశింపదొడిగినది. దేవకీ వసుదేవులు భగవానుని ఎన్నో విధాల ప్రస్తుతించిరి. దేవకీదేవి భగవానుని, ప్రభు, చతుర్భుజుడైన నీ దివ్య సుందర విగ్రహాన్ని దాచియుంచుము. అందరికంటబడిన ప్రమాదము కంసునికి తెలిసిన ఆగమేఘాల మీద పరిగెత్తుకు వచ్చును. నాకు భయం కలుగుచున్నది అని ప్రార్థించెను. భగవానుడు దేవకీదేవి ప్రార్థన మన్నించి తన రూపమును ఉపసరించి శిశువైనాడు. మరియు వసుదేవునితో నన్ను గోకులానికి చేర్చి అక్కడ యశోదాపుత్రికని తిరుగు దోడ్కొని రండు అని తెలిపే. వసుదేవుడు ఆ శిశువుని చేటలో పరుండబెట్టెను. వసుదేవుని సంకెళ్ళు తమంతట తామే విడిపోయినవి. ద్వారములన్నీ తామే తెరుచుకున్నవి. కాపలాదారులు గాఢనిద్రలో మునిగి ఉన్నారు. మార్గము సుగమమాయెను. ఆకాశమంతయు మేఘావృతమైనది. మెరుపులు మెరుగుచున్నవి. జోరున వర్షమారంభమైనది. శిశువుతో వసుదేవుడు కారాగృహం నుండి వెలుపలికి రాగానే తడేకుండా తన సహస్ర శీర్షాలతో ఆదిశేషుడు చిత్రము పట్టినాడు. యమున పొంగుతున్నది. వసుదేవుని మోకాళ్ల వరకే నీరుండునట్లు యమున దారినిచ్చినది. వసుదేవుడు సునాయాసంగా గోకులమును ప్రవేశించెను. దైవమావల్ల గోకులమంతయు గాఢ సుషుప్తిలో మునిగిపోయినది. అదే సమయమున యశోదాదేవి ఒక బాలికకు జన్మనిచ్చినది. ఆమెకు స్పృహ లేదు. తాను బిడ్డను కన్నదో బాలుణ్ణి ప్రసవించినదో ఆమెకి తెలియదు. నిరాటంకంగా నందదేవుడు వసుదేవుడు నందగృహానికి జొచ్చినాడు. యశోదాదేవి ప్రసవించిన బాలికను తీసుకొని భగవాను అచ్చట ఉంచి తిరిగి మధురకు ప్రయాణమైనాడు. వసుదేవుడు కారాగృహాన్ని ప్రవేశించగానే తలుపులు తిరిగి వాటంతటవే మూసుకొని పోయినవి. వసుదేవుడు తిరిగి సంకెళ్ళు ధరించినాడు. శిశువు రోదన విన్న కావలి వారు పరుగు పరుగును కంసునికి సమాచారం అందజేశారు. కంసునికి భయంతో నిద్రపట్టలేదు. ఏ నిమిషాన ఏ వార్తలు వచ్చునో అని ఎదురు చూడసాగాను. సమాచారం అందగానే పాదరక్షలు గాని శిరస్త్రాణము గాని ధరించకయే కరవాలము ధరించి కారాగృహానికి పరిగెత్తుకు వచ్చినాడు. కంసుని చూడగానే దేవకీదేవి బిడ్డను ఒడిలో దాచించి రోదించుచు, అన్నా, ఇది ఆడుబిడ్డ, దీన్ని వధించకమని దేనియై ప్రార్థించినది. కంసుడే దేవకీదేవిని బెదిరించి భయపెట్టి ఆ పసికందుని కాలుబట్టి లాగి బండరాయిపై కొట్టి చంపబోయినాడు. ఆ బిడ్డ సామాన్యురాలు కాదు, ఆమె యోగమాయ. కంసుని చేతి నుండి తప్పించుకుని పైకెగసి అష్టమ రూపిణి అయి, దుష్టా కంస, నిన్ను సంహరించిన వాడు జన్మించినాడు, నిరపరాధుల దండింపవద్దని గర్జించి అంతర్ధానమైంది. ఆమె పలుకులు విన్న కంసుడు భయభ్రాంతుడైనాడు. తన తప్పిదము గ్రహించి దేవకీ వసుదేవుల తమ అపరాధాలు మన్నింపమని ప్రార్థించి వారిని తమ మందిరానికి పంపినాడు. మరుసటి దినమున తన మంత్రులను సలహాదారులను రావించి విచారించినాడు. మధురలో జన్మించిన పదిహేను దినముల్లోని శిశువులందరినీ సంహరింపమని సలహానొసంగారు. వారి మాటలు ఆలించిన కంసుడు పూతన, శకటాసురుడు, వ్యోమకాసురుడు మొదలైన రాక్షసులు రావించి శిశు సంహారము చేయుడని ఆజ్ఞాపి.